హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. పెద్దగా కష్టపడకుండా ఈజీగా డబ్బు సంపాదించే అవకాశం ఉంటే ఎవరు మాత్రం వదులుకుంటారు చెప్పండి. మీరు కూడా ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకూడదు అనుకుంటే మీ దగ్గర ఉన్న పాత కాయిన్స్ నోట్లపై మేం చెప్పే గుర్తులు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. అంతే, మీరు లక్షాధికారులు అయినట్లే. ఓ చిన్న పాత నాణెం లక్షాధికారి చేస్తుందా అని అది ఎలా అని ఆలోచనలో పడ్డారా? అది ఎలానో పూర్తిగా తెలుసుకోవాలంటే ఈ వీడియో మీకోసమే. ఆ వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. అలానే వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నిజానికి ఈ పాత కాయిన్స్ నోట్లను అమ్మడానికి, కొనడానికి ప్రత్యేక ఎగ్జిబిషన్లు కూడా జరుగుతూ ఉంటాయి. ప్రస్తుతం ముంబై, ఢిల్లీ, బెంగళూరు, హైదరాబాద్, కోల్కతా, నోయిడాలో ఎగ్జిబిషన్స్లు ఏర్పాటు చేశారు. మీరు ఈ పాత కాయిన్స్ నోట్లను మీకు దగ్గర ఉన్న నగరాల్లోని ఎగ్జిబిషన్స్లో విక్రయించవచ్చు. అసలు మన దగ్గర ఎలాంటి కాయిన్స్ Notes ఉండాలి, ధర ఎంత ఉంటుంది అనే వివరాలు ఇప్పుడు చూద్దాం. 1986లో జారీ చేసిన కాయిన్పై మత్స్య ఉద్యోగాన్ని హిందీలో ఫిషరీస్ అని ఇంగ్లీష్లో ఉండి డాట్ మింట్ మార్కు ఉన్న కాయిన్ ధర 1,70,520 రూపాయలు. 1988లో విడుదలైన 25 పైసల కాయిన్పై ఖడ్గమృగం డాట్ మింట్ మార్కు ఉన్న దాని ధర 4,20,580. 1974లో విడుదలైన 25 పైసల కాయిన్పై బి మింట్ మార్కు ఉన్న దాని ధర 80,000. 1959లో విడుదలైన 2 పైసల కాయిన్పై డాట్ మింట్ మార్కు ఉన్న దాని ధర 2,80,511 రూపాయలు. 1971లో విడుదలైన 10 పైసల కాయిన్ దాని ధర 5,70,000. 1944, 1991లో జారీ చేసిన కాయిన్పై రాజీవ్ గాంధీ ఉన్న కాయిన్ ధర 7 లక్షలు. 1914, 2013లో జారీ చేసిన ఆచార్య తులసి బర్త్ సెంటినరీ అని ఉన్న కాయిన్ ధర 9 లక్షలు. 1 రూపాయి నోటుపై భారతీయ సర్కార్ అని ఉండే రూపాయి అని 15 భాషల్లో రాసి ఉంటుంది. ఓడ గుర్తు ఉన్న నోటు ధర 2,80,000. 2 రూపాయల టైగర్ నోటుపై భారతీయ రిజర్వ్ బ్యాంక్ అని ఉండి 2 రూపాయలు అని 15 భాషల్లో రాసి ఉంటుంది. వెనుక వైపు టైగర్ ఉన్న నోటు ధర 6,70,320 రూపాయలు. ఈ 5 రూపాయల నోటుపై భారతీయ రిజర్వ్ బ్యాంక్ అని ఉండి 5 రూపాయలు అని 15 భాషల్లో రాసి ఉంటుంది. వెనుక వైపు ట్రాక్టర్ ఉన్న నోటు ధర 5 లక్షలు. 100 రూపాయల నోటుపై భారతీయ రిజర్వ్ బ్యాంక్ అని ఉండి 100 రూపాయలు అని 15 భాషల్లో రాసి ఉన్న అగ్రికల్చర్ నోటు ధర 1,00,000. నాణాన్ని ముద్రించిన సంవత్సరం, దానికి ఇప్పుడున్న విలువ అన్నింటినీ లెక్కలోకి తీసుకుని ధరను నిర్ణయిస్తారు. మనకు ఓకే అనుకుంటే అమ్ముకోవచ్చు, లేదంటే లేదు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.